హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి సిక్స్టీ డేస్ ప్లానింగ్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మీరు మన పేమెంట్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, జాయిన్ కాకపోండి, బట్ ఈ షెడ్యూల్ ప్రకారం మీరు ఒక్కసారి ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలరు. మరి ఒక్కసారి మీరు షెడ్యూల్ అబ్జర్వ్ చేయండి, తర్వాత నిర్ణయం తీసుకోండి. మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఒక్కసారి సిక్స్ డే షెడ్యూల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి ఒక్కసారి షెడ్యూల్ అబ్జర్వ్ చేసే ముందు మన ఎంవీఆర్ డిఎస్సి కోచింగ్ సెంటర్ తరపున క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, మీకు షెడ్యూల్ ప్రకారము క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మీకు ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎస్జిటికి సంబంధించినటువంటి all subjects including G K, current affairs, విద్యా దృక్పథాలు, మొత్తము సైకాలజీ కంటెంట్తో పాటు మెథడ్స్తో మొత్తం ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అప్ టు డిఎస్సి వరకు అయితే వ్యాలిడిటీ. బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ట్వంటీ సెకండ్ అనగా రేపు కాబట్టి రేపు డే వన్ షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ షెడ్యూల్స్ కూడా మీరు ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేయగలరు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నాకు కాల్ చేసే నెంబర్ నా WhatsApp number same eight three four one nine four nine two seven two. In case మీరు six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి nine one seven seven nine one seven seven eight two zero three zero six. PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. ఆలస్యం చేసుకోవద్దు, విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా ఒక్కసారి షెడ్యూల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే డే వన్ షెడ్యూల్ రేపు అంటే ట్వంటీ సెకండ్ అనగా రేపు కదా. సో రేపు మీకు డే వన్ షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో క్లియర్గా మీకు ఈ షెడ్యూల్ ఆల్రెడీ అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మరి అడ్మిషన్స్ అనేటివి రేపటితో క్లోజ్ చేయడం జరుగుతుంది. బట్ షెడ్యూల్ అనేది రేపటి నుంచే స్టార్ట్ కాబట్టి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే పే చేసుకోగలరు. రేపు షెడ్యూల్ అంటే ఇక్కడ ఇచ్చినటువంటి షెడ్యూల్కు సంబంధించింది పేమెంట్ గ్రూప్లో ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి అనేది రేపు సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. అంటే ప్రిపరేషన్ షెడ్యూల్తో పాటు క్లాసెస్ అనేటివి రేపు సెండ్ చేస్తాము. Next twenty third twenty second రేపు షెడ్యూల్ కదా, ట్వంటీ థర్డ్ ఇక్కడ ఇచ్చినటువంటి షెడ్యూల్ని బేస్ చేసుకొని ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. I mean ఒకరోజు కంప్లీట్గా ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది, ఒకరోజు కంప్లీట్గా ఎగ్జామినేషన్ షెడ్యూల్. అంటే మీరు ఎగ్జామ్స్ అంటే ఇక్కడ ఇచ్చినటువంటి షెడ్యూల్ అన్నీ కలిపి ఒక ఎగ్జామ్ కాదు. మీకు ఏ క్లాస్ క్లాస్ని బేస్ చేసుకొని ఏ లెసన్కి ఆ లెసన్ సపరేట్గా ఉంటుంది, ఏ టాపిక్ ఆ టాపిక్ సపరేట్గా ఉంటుంది, మొత్తం ఇండివిజువల్ కాబట్టి మీరు ఆ టాపిక్ ప్రిపేర్ అయిన తర్వాత ఎగ్జామ్ రాసుకుంటే మీకు చాలా క్లియర్గా ఉంటుంది. అంటే ఆ టాపిక్ పైన మీరు ఎంతవరకు గ్రిప్ సాధించారు, ఆ టాపిక్లో ఏవైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోవడము, మీరు ఆ టాపిక్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు అనేది ఎలా తెలుస్తుంది అంటే ఎగ్జామ్స్ రాసుకోవడం వల్లనే తెలుస్తుంది. సో ఎగ్జామ్స్ రాయడం అయితే మిస్ చేసుకోవద్దు. మరి డే వన్ షెడ్యూల్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బేసిక్ కాన్సెప్ట్ కాబట్టి థర్డ్ క్లాస్ మొత్తం ఇచ్చాము. తెలుగు పరంగా ఫస్ట్ వ్యాకరణాంశాలన్నీ క్లియర్గా ఉంటాయి. అంటే వ్యాకరణంలో ఏవైతే టాపిక్స్ ఉన్నాయో అవన్నీ ఇచ్చిన తరువాత మీకు క్లాస్ వైజ్గా ఉంటాయి. మళ్ళీ third class, fourth class, fifth class అంటే ప్రక్రియ, ఇతివృత్తాలు, నేపథ్యాలు, టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి వ్యాకరణాంశాలు, మరి టెక్స్ట్ బుక్ లెసన్లో ఇచ్చినటువంటి పాత్రలు అవన్నీ మీకు టెక్స్ట్ బుక్ వైజ్గా మళ్ళీ మీకు క్లియర్గా ఉంటాయి. అంటే వ్యాకరణాంశాలు సపరేట్గా ఉంటాయి, టెక్స్ట్ బుక్ కంటెంట్ అనేది సపరేట్గా ఉంటుంది. విద్యా దృక్పథాలను బేస్ చేసుకుని టాపిక్ ఇచ్చాము, ఎడ్యుకేషనల్ సైకాలజీని బేస్ చేసుకొని కూడా టాపిక్ ఇచ్చాము. అంటే ప్రతిరోజు నాలుగు సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి ఏంటి ఈ నాలుగు సబ్జెక్ట్స్ అయినా మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్. మిగతా సబ్జెక్ట్స్ కూడా కంటిన్యూషన్లోనే ఉంటాయి. అంటే ఒకేసారి మొత్తం ఎయిట్ టాపిక్స్ మీరు కవర్ చేయలేరు కాబట్టి ఫోర్ టాపిక్స్ ఇచ్చాము. ఈ ఫోర్ టాపిక్స్ను బేస్ చేసుకొని ఒక సగం సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత మిగతా సగం ఇంట్రడ్యూస్ చేస్తాము. మిగతా సగం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇవి రివిజన్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ హాఫ్ ఇవి కంప్లీట్ చేసామనుకోండి four topics, next remaining half complete చేస్తున్నప్పుడు సెకండ్ ఫోర్ టాపిక్స్ తీసుకున్నప్పుడు మీరు ఇవి రివిజన్గా పర్ఫెక్ట్గా వినియోగించుకోవచ్చు అనమాట. మళ్ళీ ఆ సిలబస్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ మొత్తం మీకు సిక్స్టీ డేస్లో సిలబస్ క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది day one schedule. So day one schedule కొంచెం సిలబస్ హెవీగా ఉంటుంది, అయినా మీరు ఈ సిలబస్ ప్రకారం చదివితే మాత్రము పక్కాగా సిక్స్టీ టు సెవెంటీ డేస్ కల్లా సిలబస్ అయితే క్లోజ్ చేయొచ్చు. నెక్స్ట్ ట్వంటీ సెకండ్ డేట్ ఇచ్చాము, I mean schedule ఇచ్చాము. ట్వంటీ థర్డ్ ఎగ్జామ్స్ పెట్టాము. Next twenty fourth day two schedule అనమాట. ఈ డే టూ షెడ్యూల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మళ్ళీ ఎప్పుడు ఉంటాయి? ట్వంటీ ఫిఫ్త్ ఉంటాయి. అంటే ఇక్కడ మీరు క్వశ్చన్ వేయచ్చు, అదే రోజే క్లాస్ వినాలా, అదే రోజే ఎగ్జామ్ రాయాలంటే అలా ఏం లేదు ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీరు ఆ రోజు బిజీలో ఉండి మిస్ అయినా కానివ్వండి, మొత్తం మీకు లింక్స్ అన్ని గ్రూప్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. వ్యాలిడిటీ వచ్చేసరికి up to D S C D S C exam date వరకు వ్యాలిడిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది day two schedule. Next day three schedule twenty fifth exam అయిపోతుంది. Next twenty sixth day three schedule, దీనికి సంబంధించింది మీకు ట్వంటీ సెవెంత్ ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రతి క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్ దేనికి దాన్ని సపరేట్గా ఉంటాయి ఫ్రెండ్స్. అన్ని కలిపి ఏదో ఇరవై ముప్పై బిట్లు ఇవ్వడం కాదు, ప్రతి టాపిక్ సపరేట్ సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మీకు బాగా యూజ్ అవుతుంది. ఇన్ కేస్ ఆ రోజు మిస్ అయినా కానీ మీకు అప్ టు డిఎస్సి వరకు లింక్స్ యాక్టివ్లోనే ఉంటాయి కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి. Next day four twenty eighth ఇచ్చాము. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ట్వంటీ నైన్త్ కండక్ట్ చేస్తాం. అంటే ఓవరాల్గా వన్ డే ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది, వన్ డే ఎగ్జామ్స్ ఉంటాయి. Next thirtieth day fifth schedule ఇస్తాం. చూడండి ఇక్కడ క్లియర్గా మెన్షన్ కూడా చేసాం చూడండి. నెక్స్ట్ ఒకటో తేదీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, మే ఒకటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. నెక్స్ట్ మే సెకండ్న డే సిక్స్త్ షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు వ్యాకరణం క్లియర్గా అయిపోయింది కాబట్టి ఇక్కడ థర్డ్ క్లాస్ ఇంట్రొడ్యూస్ చేశాను చూడండి. డే ఫైవ్ అంటే మీకు ten days schedule, ten days షెడ్యూల్కి మీకు తెలుగు వ్యాకరణం అయిపోయింది. ఎడ్యుకేషనల్ సైకాలజీలో మీకు త్రీ టాపిక్స్, టూ టాపిక్స్ అయిపోయినాయి. మొత్తం ఫోర్ టాపిక్స్లో విద్యా దృక్పథాల్లో half part syllabus, half part seventy percent విద్యా దృక్పథాలు అయిపోయింది. తెలుగు వ్యాకరణం అయిపోయింది. నెక్స్ట్ మ్యాథ్స్ కూడా సిక్స్త్ క్లాస్ సెమ్ వన్ వరకు అయిపోయింది. నెక్స్ట్ కంటిన్యూషన్లో సెమ్ టూ కూడా ఇచ్చాము. Next third class Telugu text book content explanation ఇచ్చాము. నెక్స్ట్ ఇంగ్లీష్ కొత్త సబ్జెక్ట్ యాడ్ చేసాం చూడండి. అంటే ఒకదాని తర్వాత ఒకటి కొత్త సబ్జెక్ట్స్ అనేటివి యాడ్ చేస్తూనే ఉంటాం. సో ఇక్కడ ఇంగ్లీష్ కొత్త టాపిక్ అయితే ఇంట్రొడ్యూస్ చేసాము. Next day seven schedule seventh class semester one ఇచ్చాము. Next fourth class Telugu introduce చేశాను. నెక్స్ట్ ఇంగ్లీష్ పరంగా pronunciations, sounds, use of dictionary add చేయడం అయితే జరిగింది. మొత్తం డిఎస్సి సిలబస్ బేస్ చేసుకొని. Next day eighth I mean ఇక్కడ మీకు సిక్స్త్న షెడ్యూల్ ఇచ్చాము కదా, మే సెవెంత్న దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీకు ఒక సిస్టమేటిక్ ప్రాసెస్లో మీకు మొత్తం ఇక్కడికి ఎయిట్ టు సిక్స్టీన్ డేస్ అంటే మొత్తం ఫిఫ్టీన్ డేస్ షెడ్యూల్ అనమాట ఇది. ఇలా ఒక సిస్టమేటిక్గా ప్రాసెస్ ఉంటుంది. మీరు ఇలా క్లియర్గా ఫాలో అయితే మీకు సిలబస్ పైన అవగాహన వస్తుంది. మీరు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు, ఎంతవరకు మీరు హండ్రెడ్ పర్సెంట్ గెయిన్ సాధించారు నాలెడ్జ్ అనేది మీకు స్పష్టత అనేది ఉంటుంది. మీ ప్రిపరేషన్ బేస్ చేసుకొని, మీ షెడ్యూల్ బేస్ చేసుకొని మీ ప్రిపరేషన్ కూడా ఉంటుంది. ఆలస్యం చేసుకోవద్దు. మరి ఇలా ప్రిపేర్ కావాలి అనుకుంటే, మీరు ఓన్గా ప్రిపేర్ కాలేకపోతున్నాము, మాకంటూ ఒక షెడ్యూల్ కావాలి అనుకుంటే, ఇలా మీరు ప్రిపేర్ కావాలి అనుకుంటే ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two లేదా డైరెక్ట్గా సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసి nine one seven seven eight two zero three zero six ఈ నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. Wish you all the best. Thank you. Me friends కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా.